మెడికల్ షాప్లో మీ నామంలో రక్తం ప్రోక్షించి పరిశుద్ధాత్మతో శక్తితో నింపండి. శివని మీరు జ్ఞానాత్మతో నింపండి ప్రభా. ఇక్కడికి వచ్చుచున్న వారిని అందరూ కూడా మీరు ఆశించండి. ఈ మెడిసిన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ పూర్ణ ఆరోగ్యం, పూర్ణ బలం, పూర్ణ శక్తి మీరు దయచేయండి. కష్టంలో తగిన ఫలితాన్ని మీ సేవకు దయచేయండి. దేవా, ఉద్యోగం వచ్చినా రాకపోయినా నా ప్రభా బిడ్డకు అనుదిన అవసరతను మీరు తీర్చండి. కొరత లేని జీవితాన్ని మీరు దయచేయండి. సంతోషం, సమాధానం, జ్ఞానాత్మక మీరు నింపండి ప్రభా. యాక్టివ్గా ఉండటానికి మీ కృప దయచేయమని నా యేసు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మహిమా ఘనత ప్రభావం చెల్లించుకోమని చేసుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఇది సేవ గాడ్.
విధంగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నిర్మలుడు నీతిమంతుడుగా అగుపడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగుపడదువు. నేను పాపంలోనే పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. హిస్సోపుతో నీవు అంతరంగంలో సత్యమును కోరుచున్నావు, ఆంతర్యంలో నీవు నాకు జ్ఞానం తెలియజేయుదువు. హిస్సోపుతో నా హిస్సోపుతో నన్ను
నేను పవిత్రుడను.
నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నన్ను నా పాపము పరిహరింపుము. హిమము కంటేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము. అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. నా పాపములకు విముఖుడవు కమ్ము, నా పా నా దోషములన్నింటినీ తుడిచివేయుము.
నా దోష
దేవా, నా అంతరంగంలో స్థిరమైన దేవా నా యందు శుద్ధ హృదయం కలుగజేయుము.
మనసు.
నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. అప్పుడు నీ రక్షణ ఆనందము నాకు పుట్టింపుము. సమ్మతి గల మనసు కలగజేసి నన్ను దృఢపరచుము. అప్పుడు నీ నీ అప్పుడు నీ అప్పుడు త్రో నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరిగెదరు. దేవా, నా రక్షణకర్త యగు దేవా, రక్తాపరాధము నుండి నన్ను విడిపింపుము. అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును. ప్రభువా, నా నాలుక నీ స్తుతిని ప్రచురము చేయునట్లు నా పెదవులను తెరువుము. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనసే నీకిష్టమైన బలులు. విరిగి నలిగిన మనసును నీవు అలక్ష్యము చేయవు.
నీ క నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము, యెరూషలేము యెరూషలేము గోడలను కట్టించుము. అప్పుడు నీతియుక్తములైన బలులను, సర్వాంగ హోమములను, దహన బలులను నీకు అంగీకృతములగును. అప్పుడు జనులు అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడలను అర్పించెదరు. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.
జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయము ఆరు నుంచి చివరి దాకా చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయము ఆరు నుంచి చివరి దాకా చదువుకుందాం. ఆరు నుంచి చివరి దాకా చదువుకుందాం. అప్పుడు యెహోవా దూత అప్పుడు యెహోవా దూత యెహోషువకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రంగా గైకొనిన యెడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడవ కాపాడవాడవగుదువు. మరియు ఇక్కడ వి- విలువబడు వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. ప్రధాన యాజకుడవైన యెహోషువ, నీ ఎదుట కూర్చుండు నీ సహకారులు సూచనలుగా ఉన్నారు. నీవు నీవును వారును నా మాట ఆలకింపవలెను. నీవును నా నీవును వారును నా మాట ఆలకింపవలెను. ఏ ఏదనగా చిగురు అను నా సేవకుని నేను రప్పింపబోచున్నాను. చిగురు అను నా సేవకుని నేను రప్పింపబోచున్నాను. యెహోషువ ఎదుట నేనుంచిన రాతిని తేరి చూడుడి. ఆ రాతికి ఏడు నేత్రములున్నవి. దాని చెక్కడపు పని చేయువాడను నేను నేను ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. మరియు ఒక దినములోగానే నేను ఈ దేశం యొక్క దోష దోషమును పరిహరింతును. ఆ దినమున ద్రాక్ష చెట్ల క్రిందను అంజూరపు చెట్ల క్రిందను కూర్చుండుటకు మీరందరూ ఒకరినొకరు పిలుచుకొని పోవుదురు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యం.
నేను అన్ని ఉన్నవన్నట్టుగా ఉన్నందుకు మేము స్తుతిస్తున్నాం. మరి అమెరికాలో జరుగుతున్న బీభత్సాలు యేసునామమున గద్దించి పాతాళంలో బంధించమని ప్రార్థిస్తున్నాం. దేవా కనికరించండి, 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 కనికరించమని ప్రార్థిస్తున్నాం. అనేక ప్రాంతంలో అల్లర్లు, గొడవలు నా ప్రభ నా తండ్రి, అనేక మానవ మృగాలు నా ప్రభ ఎంత మందిని నా తండ్రి దేవా చంపేస్తున్నారు ప్రభ. ఆ పరిస్థితి నుంచి పాడు చేసే జీవితాల నుంచి మీరు విడిపించండి కాక దేవా కనికరించండి, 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 కనికరించండి. మీ కరుణా కటాక్షంలో మా తండ్రి దేవా మీ సన్నిధిలో మేము వచ్చున్నాం తండ్రి. మీ మహా దయను బట్టి, మీ జాలిని బట్టి మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం మెస్సయ్యా. దేవా మీ కృప చొప్పున, మీ వాత్సల్య బాహువులం చొప్పున మా అతిక్రమం తుడిచివేసే మా దేవుడవని మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మీ కృప చొప్పున మమ్మల్ని కరుణించిన తండ్రి, మీ కృప చొప్పున మమ్మల్ని కరుణించిన తండ్రి. దేవా మీ యొక్క మా ప్రభ దయగల మీ హస్తములు, కరుణాహస్తం, పరిశుద్ధ బాహు మాకు తోడుగా ఉంచిన ప్రభ నా తండ్రి. మా చేతుల కష్టార్జితములు మీరు ఆశీర్వదించితే అది ఆశీర్వదించబడుతుంది నాయన.
మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. దేవా, పని పాట లేకుండా సోమరుగా ఉండడం మీకు ఇష్టం లేదు ప్రభా. బిడ్డలందరూ పని చేయాలని ఆశపడుతున్నారు యేసయ్య. వారికి మీరే పని కల్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయిన దేవా. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. దేవా, మీరు నీ బిడ్డలకు ఇస్తున్న ఉద్యోగాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. వారి జీవితాన్ని సెట్ చేస్తున్నారు ప్రభా. అలాగనే శోభ యొక్క వివాహం మహిమకరంగా, ఘనంగా, మర్యాదగా, పరిశుద్ధంగా నీ నామ ఘనత నిమిత్తమే లక్ష్మీపురంలో వివాహం జరగడానికి మార్గం సారం చేసిన దేవా స్తోత్రం. దేవా, బిడ్డకు మీరు ఇచ్చిన విశ్వాసాన్ని, నమ్మకత్వాన్ని, విధేయతను బట్టి మేము స్తుతిస్తున్నాం. ఇక్కడ ప్రతి బిడ్డ మీ విశ్వాసంలో, విధేయతలో, ప్రేమలో, పరిశుద్ధతలో ఎదగడానికి మీ కృపాసనం దయచేయగాక. తొట్టిలో కూడా కాపాడే శక్తి గల దేవుడు మీరున్నారు దేవా. తొట్టి పట్టాడి మన భయం, అలజడి, కలవరాన్ని లయపరచమని ప్రార్థిస్తున్నాం. మీకు మాట ఇచ్చి మాట నెరవేర్చే బిడ్డగా ఉండటానికి కృపాసనం దయచేయగాక. చదువుకున్న లేఖనం మాకు ఆశించి విరిచి మా అందరి జీవితాలు ఏడు నేత్రములు ఉన్నాయి. ఏం చెప్పండి అందరూ?
ఏడు నేత్రములు.
ఆ రాతికి ఏడు నేత్రములు ఉన్నవి. ఆ రాతికి ఏడు నేత్రములు ఉన్నవి. మరి ఆ రాతికి ఏడు నేత్రములు ఉన్నాయంటే ఎవరు ఆ రాతి? యేసు ప్రభుల వారే. ఎందుకంటే ఆ బండ క్రీస్తు అని రాయబడింది కదా. ఆ రాతికి ఏడు నేత్రములు యేసు ప్రభుల వారని మనకు ప్రూవ్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన వాక్యంతోనే చూసుకోవాలి, వేరే వాటితో కాదు. ఎప్పుడు కూడా మీరు వాక్యం చెప్తే వాక్యం ఉదాహరణలే చాలా ఉన్నాయి. వాక్యాన్ని వాక్యంతోనే పోల్చుకోవాలి. వాక్యం వాక్యంతో కాకుండా వేరే వాటితో మనం పోల్చి చెప్పినట్లయితే అది అప లోక మర్యాద అవుతుంది, లోక మర్యాద అవుతుంది. ఎందుకంటే యేసు ప్రభుల వారు అపవాది వేసిన ప్రశ్నలు వాక్యం వాక్యంతోనే ఖండించినాడా?
వాక్యంతోనే పండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క ఏడు నేత్రములు అన్నది ఏడు నేత్రములు, ఏడు ఆత్మలు, ఏడు బూరలు, ఏడుగురు దూతలు, ఏడు సంఘాలు ఎక్కడున్నాయి?
ప్రకటన.
అది ప్రకటన ఒకటవ అధ్యాయంలో నాలుగో వచనం చదవండి. ప్రకటన ఒకటవ అధ్యాయం నాలుగో వచనం.
యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది.
నేను నాలుగో వచనం చదవనింది.
అదే.
చదవమా, చదువు చదువు.
వ- వర్తమాన
వర్తమాన భూత భవిష్యత్ కావున సర్వాధికారి దేవుడు
భవిష్యత్ ఆయన సింహాసనం ఎదుట ఉన్న ఏడు ఆత్మల నుండి,
ఏడు ఆత్మల నుండి ఎక్కడుందంట? మళ్ళీ చెప్పాలా?
ఏడు ఆత్మల నుండి సింహాసనం.
ఎక్కడున్న ఏడు ఆత్మలు? సింహాసనం ఎదుట. అది తేటగా యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభం అని చెప్పాడు. సంఘములు ఇక్కడ ఏడు.
తర్వాత ఏమన్నాడు అక్కడ? వాడికి శుభం అంట. ఎందుకు వాడికి శుభం అంటే, ఆయన సింహాసనం ఎదురున్న ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షి మృతుల నుండి ఆది సంభూతులుగా లేచిన వాడు భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. కృపా సమాధానం మనకు కలుగుగా ఉంటే యేసుక్రీస్తు ద్వారానే. మరి యేసుక్రీస్తు ఎవరు? త్వరగా ఏమి ఇంత సింపుల్ క్వశ్చన్ వేస్తే యేసుక్రీస్తు ఎవరు?
రక్ష రక్షకుడు.
యేసుక్రీస్తు వాక్యమే. ఆ వాక్యమే శరీరధారే కృపా సత్య సంపన్నుగా మన మధ్య సంచారం చేస్తుంది. కాబట్టి వాక్యం వాక్యంతోనే, ప్రశ్న వాక్యం ఇస్తే వాక్యంతోనే జవాబు. ఉదాహరణలు వాక్యాలే మనం ఉండాలి. వాక్యము ద్వారానే అపవాద క్రియలు మనం లయపరచగలిగి ఉండాలి. ఇక్కడ ఆ రాజుకి ఏడు నేత్రం ఉన్నాయి. ఆ ఏడు నేత్రాలు ఎక్కడి నుంచి వచ్చినాయంటే ప్రకటన తేటగా తెలియజేస్తున్నాడు. అక్కడ ఏడు ఆత్మలు అని మనం చూస్తున్నాం. అయితే యేసయ్య ఎప్పుడు ఈ ఏడు ఆత్మలు మాట్లాడుతున్నాడు? ఏడు ఆత్మలని ఎప్పుడు చెప్పినాడు? మీరు చదివేటప్పుడు వినటం లేదు, మైండ్ ఎక్కడ ఉంది? మృతులలో నుండి ఆది సంభూతులుగా లేచిన వాడు చెప్తున్నాడు. ఏమని? ఏడు ఆత్మలను యోహాను చెప్తున్నాడు. దేవుడు ఆయనతో తెలియజేస్తున్నాడు. కానీ ఎప్పుడు ఆ మాట మాట్లాడుతున్నా అంటే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత పునరుద్ధానుడైనప్పుడు ఏడు ఆత్మల గురించిన మర్మాలు తెలియజేస్తున్నాడు. పునరుద్ధానికి ముందు ఇంత సింపుల్ క్వశ్చన్స్ అడిగితే పునరుద్ధానికి ముందు ఏమన్నాడు యేసయ్య? తండ్రి నీ చేతికి నా ఆత్మ అన్నాడు. ఒకటే అన్నాడు, ఏడు ఆత్మలు ఉందా? మళ్ళీ చెప్పాలా?
నా ఆత్మ నా ఆత్మను అప్పగించు.
ఎంత ఇన్నర్ మీనింగ్ ఉంది ఇక్కడ. ఆత్మతో మనం నింపబడినప్పుడు అనేక విషయాలు దేవుడు మనతో మాట్లాడతాడు. ఇంకా వేరే లోకం విషయం అస్సలు అవసరం ఉండదు మనకు. ఎంత తేటగా అక్కడ తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాడు. తండ్రి అయిన దేవునికి నీ ఆత్మ నా ఆత్మ అప్పగిస్తే మన ఆత్మలు ఏడంతల ఆత్మలుగా చేస్తాడు. ఇక్కడ పునరుద్ధారణ అయిన తర్వాత చనిపోయే ముందు ఒకే ఆత్మను, యేసయ్య ఆత్మను తండ్రి అయిన దేవుడికి అప్పగించినప్పుడు తండ్రి అయిన దేవుడు తన చేతిలోనికి ఇచ్చిన యేసయ్య యొక్క ఆత్మను చేతికి ఇచ్చాడు. చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మను ఏడంతలుగా ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏడంతలు అంటే పరిపూర్ణ సంఖ్య అని మనం లేఖన భాగంలో చూస్తున్నాం. ఏడంతలు. అందుకనే ఆ ఏడు ఆత్మలను ప్రపంచంలో వేల సంఘాలు ఉన్నా కూడా, కోట్ల సంఘాలు ఉన్నా కూడా ఈ ఏడు సంఘాల్లో ఏదో ఒక సంఘానికి ఖచ్చితంగా చెంది ఉంటాయి. అందుకనే ఏడు సంఘములకు పంపుతున్నటువంటి వర్తమానం అంటాడు. ఆ తర్వాత ఏడు నక్షత్రాలు అంటాడు. అక్కడంతా మీరు ఒకటవ అధ్యాయం చదివితే చాలా విషయాలు అక్కడ మనకు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, ఇరవై వచనం చదవండి, ఒకటి ఇరవై, ప్రకటన ఒకటవ అధ్యాయం ఇరవై వచనం.
కాదు.
కాగా నీవు చూచిన వాటిని, విన్న వాటిని, వీటి వెంట కలగబో వాటిని
కాగా నేను చూచిన వాటిని, విన్న వాటిని చూచినవి విన్నవి ఏమి ఊరికే వదలలేదు. చూచినవి చెప్తున్నాడు, విన్న వాటిని చెప్తున్నాడు. మరి మనం చూచిన సత్యాన్ని, నువ్వు వాక్యం చదివేటప్పుడు ఒక సత్యం నీకు తెలిసింది చెప్తున్నావా? నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు వాక్యాన్ని వింటున్నావు, లేదా టీవీలో వాక్యాన్ని విన్నావు. ఆ విన్న సత్యాన్ని మనం ఇతరులకు తెలియజేస్తున్నామా? లేదా సెల్ ఫోన్ లో మనం ఒక వార్తను మనం వింటాం, మంచి వార్త, చెడ్డ వార్తలు కాదు. చెడ్డ వార్త అయితే బాగా చెప్తారు. మంచి వార్త మనం విన్న మంచి వార్తలు ఎంతమందికి మనం చెప్తున్నాం? ఇక్కడ యోహాన్ అయితే విన్న వాటిని అంటున్నాడు, చూసిన వాటిని రెండు.
కలగబో వాటిని అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములను
కలుగబో వాటిని అనగా కుడి చేతిలో నేను చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మములు.
గూర్చిన మర్మమును ఆ ఏడు సువర్ణ దీప స్తంభముల సంగతియు
చూడండి, నా కుడి చేతిలో నీవు చూచిన, పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నాడు. ఏమని? నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములు గురించిన మర్మము. ఇక్కడ మళ్ళొకసారి చూద్దాం. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబో వాటిని అనగా నా కుడి చేతిలో. ఏం ఎవరంటున్నారు ఈ మాట?
యేసయ్య.
యేసయ్య అంటున్నాడు. యేసయ్య యోహానుతో అంటున్నాడు, నువ్వు చూచావు కదా, నువ్వు విన్నావు కదా, తర్వాత నా చేతిలో ఉన్న ఏడు ఆత్మల గురించిన మర్మములు, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయము. ఏడు నక్షత్రములు, ఏడు సంఘములు. దీపస్తంభములు అంటున్నాడు, నక్షత్రములు అంటున్నాడు, తర్వాత ఆ ఏడు దీపములు ఏడు సంఘములు అంటున్నాడు. ఆ తర్వాత ఏడు బూరలు, ఇవన్నీ చాలా చాలా ఏడు తెగుళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అయితే ఇవన్నీ మనం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఆ రాతికి ఏడు నేత్రములు కలవు. ఇక్కడ ఏడు నేత్రములు ఉన్నాయి. ఈ ఏడు నేత్రములే ప్రపంచమంతా చూస్తున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత మనం చూస్తే ఈ యొక్క ప్రకటన ఒకటి పద్నాలుగులో ఆయన నేత్రములు ఎలా ఉన్నాయో చూద్దాం.
ఆయన తల
పద్నాలుగు.
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలంగా ఉండెను.
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలంగా ఉండెను.
ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను.
ఆయన నేత్రములు అగ్ని జ్వాలమయం. ఆయన నేత్రములు అగ్ని జ్వాలమయం. యెహెజ్కేలుకు జెకర్యాకు ఎంత పోలిక ఉంది చూడండి. అక్కడ యెహెజ్కేలు మనం అనుదిన ధ్యానం అంటే ముఖ్యంగా ఫ్రైడే, తర్వాత మనం బుధవారం రోజు, ఎప్పుడో ఒకసారి సండే కూడా ఎక్కువగా ధ్యానం చేస్తుంటారు. ఈ యొక్క రెండు రోజులు కొంతమందికి అర్థం కాదు ఎందుకు యెహెజ్కేలు. కొంతమంది ఇలా ఒక్కరే అడిగినారు, ఎందుకు యెహెజ్కేలు తీసుకొని మళ్ళా లూకా చెప్తున్నారంటే వాక్యంలో పాత నిబంధన కొత్త నిబంధన రెండింటిని పోల్చుకొని మనం చెప్పాలి. ఎప్పుడు పాత నిబంధనే కాదు, ఎప్పుడు కొత్త నిబంధనే కాదు. మీరు సిఎస్ఐ చర్చిలో, క్యాథలిక్ చర్చిలో రెఫరెన్స్ చదివేటప్పుడు మీరు వినింటారు. ఎప్పుడే కానీ పాత నిబంధన నుంచి చదువుతారు, మళ్ళీ కొత్త నిబంధన నుంచి ఒకటి. నూతన లేఖన భాగం అంటారు, పాత లేఖన భాగం అంటారు. అంటే ఎందుకు పాత కొట్టివేయడానికి యేసయ్య రాలేదు, వీటిని నెరవేర్చుటకే వచ్చాయన్న రుజువులు అవి. అందుకనే మనం అలాగా ధ్యానం చేయాలి. అందుకే ఇక్కడ ఈ యెహెజ్కేలులో ఏదైతే రాశాడో జెకర్యాలో కూడా సేమ్ అదే మాట్లాడుతున్నాడు. యెషయా కూడా అగ్ని జ్వాలామయమైనటువంటి ఆయన స్వరూప దర్శనం, ఆయన స్వరూప దర్శనం అంతా కూడా అగ్నిమయంగా ఒక బంగారం కలుగుతున్న బంగారం లాగా ఉంది అని వర్ణిస్తాడు. యెషయా అదే, యెహెజ్కేలు అదే వర్ణిస్తాడు. తర్వాత జెకర్యా కూడా అక్కడ అదే చెప్తున్నాడు. ప్రకటనలో యోహాను కూడా చూశాడు, ఆయన నేత్రములు అగ్నిలాగా ఉన్నాయి. తర్వాత అంటాడు కదా హెబ్రీలో పదమూడవ అధ్యాయం చివరిలో ఆయన దహించు అగ్ని. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అంటే యేసయ్య ఒక్కసారి చూసంటే పాపం దహించబడతాయి. పేతురులో ఉన్నటువంటి ఆ భయం, బలహీనత, అలజడి అన్ని కూడా పోయినాయి. ఒక్కసారి యేసయ్య చూశాడు పేతురు వైపు, అయిపోయింది. గట్టిగా గావు కేక వేసి వచ్చాడు, ప్రభువా నేను ఎంత నిజంగా ఎట్లాగన్నా నేను తెలియదని. చనిపోయే వరకు అదే చూపే ఆయన గ్లాన్స్లో, ఆయన కన్నుల్లో యేసయ్య చూపు బాగా ఏమైపోయిందంటే ముద్రించబడింది. ఇక్కడ ఆ నేత్రములు మనం చూస్తూ ఉన్నాయి. తర్వాత చూడండి, దాని చక్కడపు పని చేయువాడను నేనే. అంటే తండ్రి అయిన దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. మరియు ఒక దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషమును పరిహరింతును. ఏంటి చెప్పండి? ఒక్క దినంలోగా ఈ దేశం అన్నాడు. అక్కడ దేశం అంటే ఆ దేశం అని కాదు, ప్రపంచమంతటి యొక్క దోషమును ఒక్క దినమే పరిహరిస్తాడంట. ఏంటది? త్వరగా సిలువ బలియాగం ఒకే రోజు కదా ఆయన.
సిలువ బలియాగం.
పదే పదే నేను ఒక్క రోజే బలి పశువును, ఇక బలులు అనేటివి సమాప్తం చేయబడ్డాయి. ఆయన నిరంతర బలిగా బలియాగంగా వాళ్ళు అదే బలిని గురించి పాడినారు ఈరోజు పాట. ఆ పాప లలిత. హల్లెలూయా, హల్లెలూయా. నిరంతర బలి, ఆయన నిరంతర యాజకుడు, నిరంతరంగా బలి పశువుగా ఉన్నాడు ఆయన. ఆ యొక్క అన్ని అన్ని అంటే సమాధాన బలి, అపరాధ బలి, నైవేద్య బలి, దహన బలి, పాప పరిహార్థ బలి, ఇవన్నీ బలులన్నీ కూడా సమాప్తి చేసి యేసయ్య అక్కడ బలిగా ఒక్క దినమే ప్రపంచ పాప దోషములంతా తుడిచివేశాడు. ఆయన అర్థం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మరియు ఒక్క దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషమును పరిహరించిన అంటున్నాడు. తర్వాత ఆ దినమున, ఏ దినమున?
చెప్పండి. ఆ దినంనా ఏ దినంనా?
పునరుద్ధాన.
పాపము పరిహరించబడిన దినంరా. నువ్వు ఎప్పుడైతే పాపాలు ఒప్పుకొని బ్యాప్టిజం తీసుకున్నావో ఆ రోజు గుర్తుపెట్టుకోండి మనం ఆ దినం. అందుకని వాక్యం మనం ఎంతగా చదవాలంటే అంత లోతుగా వెళ్ళాలి. ఏ దినం అంటే ఆ దినం అంటే నువ్వు ఏ రోజు రక్షణ పొందినావో రక్షణ పొందిన దినంన ఒక్కరికి ఒక్కరు పిలుచుకుంటావు. రక్షణ పొందకపోతే పిలుపు అనేది ఉండదు. అక్కడ రెండవ దొంగ రక్షణ పొందిన వెంటనే పదే పదే నేను రెండవ దొంగ గుర్తు చేస్తున్నా అంటే దొంగ కంటే మన బతుకులు ఎలాగున్నాయని ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి. సెకండ్లో నేను నాతో కూడా పరదేశంలో ఉందనే మాట అనిపించుకున్నాడంటే అక్కడ ముందు అతను చేసిన పని తను పశ్చాత్తాపన్నాడు, తన తప్పిదం ఒప్పుకున్నాడు, తన పాపి అని అన్నాడు, ఇది మాకు తగింది అన్నాడు. వెంటనే అక్కడ దొంగను రక్షించడానికి ప్రయత్నం ఒక్కరికి ఒక్కడు వాడిని కూడా పిలుచుకొని రావాలి అనుకున్నాడు దేవుని రక్షణ. చూడండి, ఒక్కరికి ఒకడు ఎంతగా చెప్తున్నాడు ఇక్కడ, మీరందరూ ఒక్కరినొకరు పిలుచుకొని పోవద్దు, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయాలి. అంతేగాని ఒకరు చెప్పింది ఏమి వినొద్దు, ఒకరు చెప్పిన పోతే మనకు అవసరం లేదు, ఒకరు ప్రార్థన అవసరం లేదు అని అనుకోవడానికి లేదు. ఇక్కడ ఒక్కరికి ఒకరు బుద్ధి చెప్పుకోవాలి. దేవుడు మాట్లాడతాడు ఎప్పుడు? నీవు నువ్వు వినేటప్పుడు మాట్లాడతాడు. నువ్వు ధ్యానం చేయాలి, నువ్వు వినాలి. నేను ధ్యానం చేస్తా నేను వినను అంటే దాన్ని ఏమంటారంటే గర్వం అంటే అహంకారం. కొన్ని డాక్టర్స్ తప్పుడు వాక్యాలు వినొద్దు. నేను కూడా చెప్పాను, దేవుడు కూడా చెప్పాడు, తప్పుడు బోధలు వినకూడదు, తప్పుడు సహవాసం, దుష్ట సాంగత్యం మంచిదని పాడు, దుష్టుల సంఘంతో సహవాసం కూడదు. కొంతమంది ఎవరో పెడుతున్నారు, మేము కూడా క్రీస్తుకు సంబంధించిన వాళ్ళమే కదా, మా మెసేజ్ వినొచ్చు కదా అని ఏదో పెట్టారు. అదే తర్వాత డిలీట్ చేస్తున్నాను నేను. అధిక ప్రసంగిలో అని నేను అధిక ప్రసంగం కింద పెట్టాలనుకున్నా, పోనీ ఇంకా అనేసి గమనైపోయాను. ఇలాంటి అధిక ప్రసంగులు ఉంటారు. పోలికల వాక్యం ఉంది, అక్కడ వాక్యం ఉంది, ముందు నువ్వు ఇక్కడికి వచ్చి అప్పుడు చెప్పు, ఇక్కడికి వచ్చి పోలికల వాక్యం ఉందని చెప్పొచ్చు. ఊరికే మెసేజ్లు పెడితే అప్పుడు నేనంటా, మరి మీరు ఎందుకు రాకూడదు ఇక్కడికి అని సిగ్గు అవుతుంది. అలాగా అధిక ప్రసంగం చాలా మంది ఉండాలి. మనకు వాళ్ళతో అవసరం లేదు. మనం రక్షణ పొందితే మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన బంధువులు, రక్త సంబంధికులను ప్రభువులోకి మనం నడిపించి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయాలి, ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకోవాలి, ఒకరికొకరు హెచ్చించుకోవాలి, ఒకరికొకరు తెలిసిన సత్యాన్ని పంచుకోవాలి, షేర్ చేసుకోవాలి, పంచుకోవాలి. మధ్యాహ్నం చూస్తాను, ఇది మీరు నా శరీరం అని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. విరిచి నేను మీకు ఇస్తున్నా, నాకు ఎంత ఇష్టమైందో మీతో కలిసి భోజనం చేయాలి. ఏసైనా అంటున్నాడు కలిసి ధ్యానం చేద్దామని. కలిసి ధ్యానం చేద్దామంటే ఎవరు నాకు పని లేదంటే దేవుడు లేదు. కలిసి నేను భోజనం చేయాలని ఇష్టపడుతున్నాను అన్నాడు యేసయ్య. కలిసి ప్రార్థన చేయాలని ముగ్గురు వెంట పెట్టుకోపోయినా, నాకు భక్తి ఉంది, నాకు ప్రార్థన వచ్చు, మీ అందరితో నాకు అవసరంలా, నేను ఒక్కరిని ప్రార్థన చేస్తా యేసయ్య లేదు.
కలిసి ప్రార్థన చేయడం, కలిసి దేవుని వాక్యాన్ని పంచుకోవడం. అందుకని మీరు వెళ్ళండి అన్నాడు, విరిచి అన్నాడు, పంచుకోండి అన్నాడు. అందరు పంచ అంటే ఆ సమయాన్ని అందరు షేర్ చేసుకోవాలి. ఆ సమయంలో ఒకరే వాక్యం చెప్పాలా, ఒకరే పాడాలా? లేదు. అక్కడ ఆ ఉన్న ఆ వన్ అవర్ మనం వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటే ఆ వన్ అండ్ హాఫ్ అవర్లో అందరికీ మనం షేరింగ్ ఇవ్వాలి. ఆ భాగంలోనే పిల్లలు వాక్యం చెప్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మీరందరికీ ఒకరికొకరు పిలుచుకొని పోతూ ఇదే సైన్యంలో అధిపతి యెహోవా. అయితే ఇది ఎప్పుడు జరుగుతుంది అది మీకు ముందే చెప్పా, ముందు పై చెప్పాలి. కానీ కిందది ఎప్పుడు చెప్పినాను నేనంటే, మీరు నిజంగా దేవుని యొక్క చెప్పింది చెప్పినట్టుగా ఇప్పుడు ప్రకటనలో చూసినట్టుగా విన్న వాటిని కన్న వాటిని ఒకరికి ఒకరు చెప్పుకొని అనేక ఆత్మలు మనం ఎప్పుడు తీసుకొస్తాము అంటే ఇక్కడ ఆరో వచనం చదవండి. అప్పుడు యెహోవా దూత యెహోషువకు ఇలా ఆజ్ఞ ఇచ్చెను, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా నా మార్గములలో నడుచుచు. నడిచాను కాదు, నడుస్తాను కాదు, కంటిన్యూస్. నేను అప్పుడెప్పుడో వచ్చినా కర్ణాటకలో ప్రార్థన శాస్త్రంలో అప్పుడు అక్క ప్రార్థన చేసింది, మా కోడలకు పిల్ల పుట్టింది, మేము మీ కోడలకు పిల్ల పుట్టి బాగైనాక చాబత్తుల మధ్య ప్రార్థన చెప్పుకుని ఇప్పుడు బాగైందని మళ్ళీ కర్ణాటక మేము గొడ్డు అన్నాడు. అదేవుడు చెప్పారా? మళ్ళీ ఏడ్చుకుంటా చెప్తారంట. నాకు అక్క మక్క చెప్పింది, అసలు నువ్వు అంటే ఎందుకు మాట్లాడినా ఎందుకు విన్నావు అన్నా. నేను ఏం మాట్లాడలేదు, ఒక వస్తున్నా వస్తుంది నాతో చెప్తుంది. ఇంకా కొంతమంది చెప్తారు మేము ఫ్లైలో వస్తాము అని. అబద్ధాలు కదా, అబద్ధం ఆడిపోయింది యెహోవాకు. మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. నేను వాళ్ళకి వచ్చే గట్స్ లేదు. ఎందుకంటే నేను ఒకటే చెప్తాను, ఇస్కరియోతు యూదాలు వద్దు అన్నాడు యేసయ్య. వాడు వస్తున్నాడు, వాళ్ళ దూరం అన్నాడు. ఇస్కరియోతు యూదాలు అంటే బతుకులేదు. పేతురు మార్చమన్నాడు. మార్చమన్న పేతురు అన్నాడు, పాతాళ లోక ద్వారములు తెరవబడతాయి నీ ముందు, నీకు పరలోకపు తాళం చెవి ఇస్తాను, పర పాతాళపు తాళం చెవి ఇస్తాను. ఇక్కడ కూడా పాతాళ లోకపు తాళం చెవి, పర పరలోకపు తాళం చెవి కలిగినటువంటి వాడు చెప్పు సంగతులేమనగా. హల్లెలూయా. ఆ తాళం చెవి యేసే నామం. యేసే నామమును ధరించిన ప్రతి ఒక్కరి ఎదుట పాతాళ ద్వారములు నిలవలేవు. పరలోక యొక్క ద్వారం కూడా తెరవబడితే నువ్వు ప్రార్థన చేస్తారే పరలోకం ఓపెన్ అయిపోతుంది. అక్కడ నుంచి ఆన్ the spot మనం బ్లెస్సింగ్స్, ప్రతి ప్రతి ప్రార్థనకు బ్లెస్సింగ్స్. అందరు ప్రే చేసినప్పుడు ఇదే మాట్లాడుతుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మార్గంలో మనం నడుచుతున్నాము. ఏంటి ఆయన మార్గం అంటే ఆయన మార్గం సత్యం, జీవం. యోహాను సువార్త అక్కడ పద్నాలుగు ఆరో వచనంలో నేనే మార్గం, సత్యం జీవమైన.
జీవం.
అందుకనే ఆయన మార్గం సత్యమైన మార్గంలో ఈ వాక్యంలో మనం నడుచుచూ, నడిచాం కాదు, నడిచాము నడుస్తాం కాదు, వస్తాంలే కాదు, వచ్చాము కాదు, వస్తాంలే కాదు, వస్తా వచ్చుచూ ఉంటాము అని చెప్పాలి. ఎల్లప్పుడూ చూడండి ఇక్కడ నడుచుచూ నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల.
భద్రంగా గైకొనిన
ఒక్కటి ఆయన మార్గంలో నడుచుచూ ఉండాలి. రెండవది అప్పగించిన దాన్ని భద్రంగా. ఏం అప్పగించాడు దేవుడు మనకు? త్వరగా
పరిచయం పరిచయం
పరిశుద్ధ రక్షణ. రక్షణను కాపాడుకోవాలి. రక్షణ ఉంటేనే పరిశుద్ధాత్మ వచ్చేది. రక్షణ లేక అంటే పరిశుద్ధాత్మ అనేది రక్షణతో ముడిపడింది. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత నీవు నా మందిరం మీద, అప్పుడు ఎప్పుడైతే నువ్వు సత్యంలో ఉంటావో, నెక్స్ట్ నీకు ఇచ్చిన రక్షణ భద్రంగా కాపాడుకుంటావో, అప్పుడు నా మందిరం మీద అధికారమై నా ఆవరణలో కాపాడువాడు అవుతావు. నా మందిరము ఏదైనా మందిరం హృదయమే.
హృదయం.
అప్పుడు నా మందిరంలో ఎంత బాగా చెప్తున్నాడు, ఎవరి హృదయ మందిరం వాళ్ళు కాపాడుకోవడానికి దేవుడు శక్తినిస్తాడు. దేవా, నీవు నాకు ఇచ్చే ఈ హృదయమైన మందిరం మీరు శుద్ధి చేయండి ప్రభా. మీరు శుద్ధి చేసి మీరు ఇక్కడికి వచ్చి మీరు మాతో పాటు మనతో పాటు సహవాసం. అందుకే అంటాడు మొదటి మొదటి కొరింథీ ఆరు పద్దెనిమిది, రెండో కొరింథీ ఆరు పద్దెనిమిది మీరు చదువుకోండి. అక్కడ తేటగా అంటాడు, అక్కడ నేను వారిలో సంచరించి నివసించును, వారు నా ప్రజలంటే నేను వారి దేవుడై ఉంటాను. ఎంత తేటగా ఇప్పుడు చెప్పినవన్నీ రెఫరెన్స్ తో పాటు మీకు ఉదాహరణలు ఉన్నాయా, లేకపోతే లోకాభిరామైన ఉందా? చెప్పండి త్వరగా.
రెఫరెన్స్తో.
అది ఇంకా దీనికి ఇంకా చాలా చాలా ఉన్నాయి. నేను క్లుప్తంగా కొన్ని మాత్రమే చెప్పాను, మీరు ధ్యానిస్తుంటే మీకు మళ్ళా దేవుడు ఇస్తాను. తర్వాత చూడండి, మరియు ఇక్కడ నిలువబడు వారికి కలిగినట్లు నా సన్నిధి నిలిచి భాగ్యం నీకు ఇద్దును. ఎంత చక్కగా చెప్తాడు, ఇది నా మందిరం మీద అధికారమై ఉంటాడు అన్నాడు. అది ఏ మందిరం అంటే మన హృదయమైన మందిరం. తర్వాత నా సన్నిధి అన్నాడు. అది ఏది ఆయన సన్నిధి అంటే పరలోకపు యొక్క గవిని, పరలోకపు యొక్క సన్నిధి, దేవుని యొక్క సన్నిధి, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఉన్నటువంటి ఆ నిత్యత్వంలో నిలుచు భాగ్యం నీకు ఇత్తును. ఎంత కృప! ఇవన్నీ మనకు రావాలంటే అప్పుడు ప్రధాన యాజకుడైన యెహోషువ నీ ఎదుట కూర్చుండు, నీ సహకారులు సూచనలుగా ఉన్నారు. మరి నీ చుట్టూ ఉండే ఫ్రెండ్స్ సూచనలుగా ఉన్నారా? సూచన అంటే ఏమి? మనం వెళ్దాం పదా, ప్రార్థన చేద్దాం, ఇది సూచన. చూడండి ఎన్నిసార్లు తప్పు చేయడం, క్షమించడం, తప్పు చేయడం, క్షమించడం. నేను అసలు మీకు చెప్తున్నా ఓపెన్గా, అది ఆప్షన్.